కాణిపాకం స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయ అనుబంధ ఆలయమైన మరకదాంబికా సమేత శ్రీ మణికంఠేశ్వర స్వామివారి ఆలయంలో గురు పౌర్ణమి సందర్భంగా శాకంబరి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Puthalpattu శాసనసభ్యులు మురళీమోహన్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆలయ అధికారులు సంప్రదాయం ప్రకారం ఘన స్వాగతం పలుకగా వేద పండితులు ఆశీర్వచనం చేశారు. అనంతరం అనుబంధ ఆలయానికి Puthalpattu శాసనసభ్యులు పట్టు వస్త్రాలు సమర్పించగా స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆపై భక్తులకు తీర్థప్రసాదాలు అందించారు. శాకంబరి ఉత్సవాల సందర్భంగా కాణిపాకం వినాయక స్వామి ఆలయం, అలాగే అనుబంధ ఆలయమైన మణికంఠేశ్వర స్వామివారి ఆలయం, వరదరాజస్వామివారి ఆలయాన్ని వివిధ రకాల 15 టన్నుల కూరగాయలతో అత్యంత సుందరంగా అలంకరించారు. మణికంఠేశ్వర స్వామి ఆలయంలో కొలువై ఉన్న పరివార దేవతామూర్తులైన మహాగణపతి, ఆర్ముగస్వామి, దక్షిణామూర్తి, దుర్గాదేవి, సూర్యనారాయణ స్వామి మొదలగు దేవతామూర్తులను గురు పౌర్ణమి సందర్భంగా కూరగాయలతోనే చక్కగా అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. భక్తులు శాకంబరి మహోత్సవంలో అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులయ్యారు.
కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో ఈరోజు ఆషాఢ పౌర్ణమి, గురు పౌర్ణమి అయినటువంటి పర్వదినాన ఆలయంలో శాకంబరి ఉత్సవాలని నిర్వహిస్తూ ఆ శాకంబరి ఉత్సవాల నిర్వహణకి అన్ని రకాల ఇతోధిక సాయం అందించినటువంటి రవీందర్ రెడ్డి గారు, వారి బృందాన్ని నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున, నరేంద్ర మోదీ గారి తరఫున, Puthalpattu నియోజకవర్గ ఎమ్మెల్యే తరఫున, ఆలయ అధికారులు, అర్చకుల తరఫున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఆలయాల పాత్ర కీలకమైనది. మనం ఒక 1000 ఏళ్ల క్రితం నుంచి చరిత్రను గమనించినట్లయితే ఆలయాలన్నీ కూడా పోషకుల సహాయ సహకారాలతో ఈ సాంప్రదాయాలను కొనసాగించే విధానం కొనసాగేది. ఆ తర్వాత ప్రభుత్వాలు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్లు ఏర్పడినా కొన్ని ఆలయాల్లో ఆ సత్సంప్రదాయాలను కొనసాగించడం ఆర్థిక భారంగా మారుతున్నటువంటి సమయంలో ఈ రకంగా ముందుకు వచ్చినటువంటి దాతల్ని ఇంకా ప్రోత్సహించడానికి మా వైపు నుంచి ఏ రకంగా సాయం చేయడానికైనా కూడా, ఏ రకమైనటువంటి సహకారం అందించడానికైనా కూడా ముందుంటామని తెలియజేస్తూ, శాకంబరి ఉత్సవాలు ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ, అలాంటి ఆంధ్రప్రదేశ్లో ఆకలి ఉండకూడదు, రైతు సౌభాగ్యం, రైతు శ్రేయస్సు, రైతు యొక్క పంటలు బాగా పండాలని ఆ దుర్గామాతకు పూజ చేయడం కోసం శాకంబరి ఉత్సవాలు నిర్వహిస్తున్నటువంటి సాంప్రదాయాన్ని గతంలో ఇక్కడ ఎప్పుడు కూడా కొనసాగించలేదు. గత 2-3 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించాలి. పవిత్రమైన క్షేత్రంలో శాకంబరి అమ్మవారి ప్రతిరూపంలో మనం దర్శించుకున్న శాకంబరి అమ్మవారి స్వరూపంలో మనం అమ్మవారిని పూజించినా రైతు కుటుంబాలు క్షేమంగా ఉంటాయన్నటువంటి ఆలోచనతో గౌరవ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని తెలిసింది. ఇది ఒక మంచి సత్సాంప్రదాయానికి శ్రీకారంగా భావిస్తూ ఈ పరంపరను ఇలాగే కొనసాగిస్తూ మీలాంటి వాళ్ళు కూడా మరింత మంది ముందుకు వస్తే ఇంకా ఘనంగా నిర్వహించడానికి ఆలయ కమిటీతో పాటుగా ఈ ప్రాంత సేవకుడుగా నేను కూడా వాళ్ళతో కలిసి ముందుంటాను, మీతో కలిసి ముందుంటానని కూడా తెలియజేస్తూ చాలా అద్భుతంగా చేశారు. 15 టన్నుల కూరగాయలు, పండ్లు, అదేవిధంగా ఆకుకూరలు, కాయగూరలతో ఈరోజు చేసినటువంటి మీరు అలంకరణ చూస్తుంటే అత్యద్భుతంగా ఉంది. ఈ అలంకరణ ఇలాగే ప్రతి కుటుంబంలో కూడా ఉండాలని, ప్రతి కుటుంబం, రైతు కుటుంబంలో కూడా వారి ఆనందం వెల్లివిరిసేలా ఆ అమ్మవారి కృపా కటాక్షాలు, శ్రీ స్వయంభు వరసిద్ధి వినాయక స్వామి వారి కృపా కటాక్షాలు, ఆ పరమేశ్వరుడి కృపా కటాక్షాలు ఉండాలని మనసారా కోరుకుంటూ, మనసారా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.